డాడీ మమ్మీ పోయిరు, పనికి పోయిరు.
ఆ, ఆ, పనికి కాదు.
పనికి కాదు,
పైకి పోయింది, పైకి.
పై
పైకి మీ డాడీ వాళ్ళ.
మా డాడీ విమానం నడపరు, హెలికాప్టర్ నడపడు. ఇదే ఊరో నాకు తెలియదు.
ఏ ఊరు? ఈ చింతపల్లి.
ఈ చింతపల్లి.
చింతపల్లి.
చింతకాయలు చికెన్ తెచ్చిండు అడుగు ఇంటికి.
చికెన్ అంట తెచ్చినామంట, చికెన్ అంట తెచ్చినామంట.
ఈయన ఏమో అంటుండు, నా చెవుల మిషన్ ఇంటికాడ మడిచి ఏమంటున్నా జర చెప్పు. మా అన్న
హలో, చెప్పు. నాయనమ్మ, మీ నాయనమ్మ చనిపోయిందంట. నాయనమ్మ ఇంకేమో
మిషన్ ఇంటికాడ పెట్టొచ్చిన.
మీ డాడీ వాళ్ళ మమ్మీ.
మా డాడీ ఇంటికాడనే ఉండు,
వాళ్ళ మమ్మీ,
మమ్మీ మమ్మీ
మా మమ్మీ ఇంటికాడనే ఉంది, ఇంటికాడనే ఉంది.
డాడీ వాళ్ళ మమ్మీ, డాడీ వాళ్ళ
డాడీ వాళ్ళ మమ్మీ, డాడీ వాళ్ళ మమ్మీ మరగే.
మా డాడీకా ఇంటికా, మా మమ్మీకా ఇంటికా?
మమ్మీ వాళ్ళ మమ్మీ, డాడీ వాళ్ళ మమ్మీ, డాడీ.
లే, మా మమ్మీ పనికోతుంది, మా డాడీ మా మమ్మీ పనికోతారు.
మీ మమ్మీ కాదు, మీ మమ్మీ కాదు, మీ డాడీ వాళ్ళ మమ్మీ,
డాడీ వాళ్ళ మమ్మీ,
డాడీ వాళ్ళ మమ్మీ.
మా మమ్మీ పనిపోయింది, మా డాడీ పనిపోయింది. మా డాడీ కొడుతుంది కట్టెలు కొడుతుంది ఇంకేందో ఇంకా నాకు తెలియదు.
డాడీ వాళ్ళ
కాదు, ఈయన ఏమంటుండు? గీన గీన
అదే మీ నాయనమ్మ చనిపోయింది అంటున్నా.
ఈయనే డాడీ వాళ్ళ మమ్మీ చనిపోయిందట
పండుకున్నాడు.
కదా,
మీ డాడీ వాళ్ళ మమ్మీ, మీ డాడీ ఉందా?
మా డాడీ హెలికాప్టర్ నడపడు, విమానం నడపడు. మా డాడీ హెలికాప్టర్ నడపడు, విమానం నడపడు.
ఉందా?
చెవులు
చనిపోయినామా? చచ్చిపోయినట్ట, చచ్చిపోయింది.
చచ్చిపోయాడు.
పండుకొని, నేను వచ్చేటప్పుడు పండుకున్నా మా డాడీ.
మీ డాడీ కాదు, మీ నాన్నమ్మ, మీ నాన్నమ్మ, మీ డాడీ వాళ్ళ మమ్మీ.
డాడీ
మా మమ్మీ ఏం పండుకోలే, పనిపోయింది.
మీ మమ్మీ కాదు, మీ మమ్మీ కాదు, మీ డాడీ వాళ్ళ మమ్మీ అంట.
డాడీ వాళ్ళ మమ్మీ, డాడీ వాళ్ళ మమ్మీ.
Daddy mummy.
Daddy mummy పోయిరు, పనికి పోయిరు.
ఆ, ఆ, పనికి కాదు.
పనికి కాదు,
పైకి పోయింది, పైకి.
పై
పైకి మీ డాడీ వాళ్ళ మమ్మీ.
మా డాడీ విమానం నడపరు, హెలికాప్టర్ నడపడు. మా డాడీ ఇంటికాడనే ఉంటాడు, షాప్ ఉంటాడు.
నీకు అర్థం కానట్టు
అమ్మ, నీకు తెలియదు నీ మా భాష, నీకు తెలుస్తుంది మా.
ఫోన్ తీసుకో.
గట్టి ఏమంటు నాకు వినిపించే షోలు ఏమంటుండు
అదే చెప్పిన, మీ డాడీ వాళ్ళ మమ్మీ, మీ డాడీ వాళ్ళ మమ్మీ, డాడీ, మీ నాయనమ్మ, మీ నాయనమ్మ.
మీ నాయన అమ్మ,
మా నాయన?
అమ్మ.
అమ్మ.
నాయన అమ్మ మమ్మీ, మమ్మీ మీ డాడీ మమ్మీ.
అర్థం అయితలేదు నాకు.
అదే
ఇంకా చూడు, ఇంకా చూడు, ఒకసారి చెప్పండి.
ఏమైంది?
నాకు అర్థం కాదా?
డాడీ వాళ్ళ మమ్మీ నాయనమ్మ చనిపోయిందట. ఈమెకు అర్థమవుతలేదు. రావు ఆడ తినేది కాదు, చెప్పాలి నేను అవి ఇది వస్తుంది.
నేను వస్తలేదు.
ఇగో మిషన్ ఇంటికాడ పెట్టొచ్చిన. నాకు ఆయన ఫోన్ చేస్తుండు, నాకు అర్థమైతలేదు.
డాడీ వాళ్ళ మమ్మీ చనిపోయిందట.
చచ్చిపోయిందంట, చచ్చిపోయిందంట. ఊర్లో చెప్పాలా?
నాకు చెవులు వినిపించవు, ఇంటికాడ మర్చిపోయిన మొత్తం వినిపించదు. ఇది పెట్టుకునే మిషన్ ఉంటుంది, ఇంటికాడ మర్చిపోయి వచ్చిన. ఇదే ఊరో నాకు తెలియదు.
ఏ ఊరు? ఈ చింతపల్లి, చింతపల్లి,
ఇది చింతపల్లి,
చింతకాయలు
చింతపల్లి
చింతపల్లి.
చింతపల్లి.
చింతకాయ కాదు, చింతపల్లి
ఇంట్లో కొడితే తెలియదా? మీ చేతి అందులో చూపెడితే చదువు వస్తుంది కదా,
నాకు తెలియదు అది. అది ఎవరు తీయాలి వాట్సాప్.
రాదు?
అలా కాదు.
ఇంట్లో నెంబరు
ఈయన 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 ఏమంటుండు,
చచ్చిపోయిందట.
చనిపోయిన.
మీ
మాది మాలు, ఇదే ఊరో తెలియదు.
హలో
చింతపల్లి, చింతపల్లి
బస్ ఎక్కు.
హలో అన్నా, హలో.
ఈడ ఉందని చెప్పు. ఎవరు కానీ
ఇలా ఫోటో ఇట్లా పెట్టాలి, ఆమెకు అర్థమవుతుందేమో, ఆమెకు చెప్తే వినబడతలేదు.
మిషన్ మర్చి వచ్చిందంట చెప్పు. చెవుల చెప్పండి. ఏ ఊరు అది? ఏ ఊరు? ఆమె చెవులో పెట్టే మిషన్ అంటే మర్చి వచ్చిందంట, అర్థమైతలేదంట.
ఇప్పుడు ఆయన ఏమంటుండు? ఇప్పుడు ఈయన ఏమంటుండు?
ఇప్పుడు మాలకాడ దిగవనాలనా బస్సులో ఎక్కిస్తాం.
చికెన్ తెచ్చిండు అడుగు ఇంటికి.
చికెన్ అంట తెచ్చినామంట, చికెన్ అంట తెచ్చినామంట,
అల్లం ఎల్లిగడ్డ. నేను ఎలా ఇంటికి వచ్చి ఊకనంత అని చెప్పి ఆయననే ఊకోమని చెప్పు.
అల్లం ఎల్లిగడ్డ అంట, ఉల్లిగడ్డ అంట, అన్ని తెచ్చినావా?
కారం కారం కొట్టించిండు అడుగు.
కారం అంట, కారం కొట్టించిండేమో ఏదో అడుగుంటుంది. కొట్టియలేదంట, కొట్టియలేంట, కొట్టియలేదంట, కొట్టియలేంట.
ఇప్పుడు ఆయనకి ఇప్పుడు ఏం కావాలంటే ఇప్పుడు ఫోన్ ఏం చేసిండు?
ఫోన్ దేనికి చేసినావంట? ఫోన్ దేనికి చేసినావంటుంది. ఫోన్ దేని గురించి చేసినావంటుంది. ఇప్పుడు ఏడ రావాలంట ఆమె తెలుస్తలేదంట. తెలుసులే, ఆమె వస్తలేదంట.
నా మిషన్ ఏడుంది అడుగు.
ఆమె చెవుల మిషన్ అంట ఎడబెట్టినావంట, ఆమె చెవుల మిషన్ అంట ఎడబెట్టినావంట. మీ ఊరికి పో అంట, మీ ఊరికి,
నేను పైకి ఎందుకు పోతా, నేను బతుకోన్నా.
మీ ఊరికి అంట, ఊరికి.
మా ఊరికంటే ఎట్లా అంటే,
మీ నాయన అమ్మ అంట చచ్చిపోయింది నీ అమ్మ.
అయ్యో మా నాయన ఇన్ని ఇంటికా మా ఇంటికాడ మా అమ్మ
లాల అమ్మ అంట, అమ్మ మీ నాయన అమ్మ, మీ డాడీ అమ్మ.
అని ఏమంటుండో చెప్పు.
నేను చెప్తుంటే ఇంటలేవు కదా, టెన్షన్లో ఉంది.
కొన్ని మాటలు వినబడుతున్నాయి, కొన్ని మాటలు వినబడుతున్నాయి.
ఇంగో ఆయన
ఇంటికి పోవంట, ఇంటికి, ఇంటికి పోవంట, ఇంటికి.
ఆ షాప్ మాది కాదు.
మీ ఊరికే పోవంట. మీ ఊరు ఏడా?
ఈ ఊరికి పో అంట.
ఆయనగో గీన గీన ఏమంటుండు?
మీ డాడీ ఉన్నాడా? మీ డాడీ.
మా దాది ఉండు.
ఆ, వాళ్ళ అమ్మ అంట చచ్చిపోయిందంట.
నాకు వినిపిస్తలే, మిషన్ లేదు.
చచ్చిపోయిందంట, పైకి పోయిందంట.
ఇట్లా పోయిందా?
ఆ.
ఇక్కడ ఎందుకు పోయింది మళ్ళా?
చచ్చిపోయింది, పోయింది, చచ్చిపోయింది, పోయింది. నీదేనా ఫోను?
నాది.
ఆ.
ఇగో నా మిషన్ కొద్దిగా వినిపిస్తుంది, కొద్దిగా కొద్దిగా వస్తుంది. కొద్ది ఇది వినిపించదు, ఇది కొద్దిగా వినిపిస్తుంది.
ఈ సేవలు ఇనరావా?
మరి ఇక్కడ చెప్పు, ఈ చెవుకుండా చెప్పు.
ఏ?
ఇక్కడి నుంచి చెప్పు.
ఈయన ఏమంటుండు?
ఇక్కడ నుంచి నీవు చెప్పు, మాట్లాడు.
ఆయన ఏమో అంటుండు.
ఇక్కడ నుంచి మాట్లాడంట నీవు.
నాకు వినిపించదమ్మా.
ఇప్పుడు మాలకెళ్ళి వచ్చినా నీవిడ?
ఇదే ఊరు?
మా చింతపల్లి.
మా చింతపల్లి.
ఆ, చింతపల్లి.
మీదా? చింతకాయ.
ఆ, ఈ ఊరు పేరు.
మా ఊరు పేరు మాలు.
ఇది చింతపల్లి.
అయ్యో.
పట్టుకో ఫోను.
అవ్వ, ఆడ ప్రాంక్ వీడియో తీస్తున్నాం చూడు. హాయ్ అని ఇట్లా చెప్పు. నాకు చెవులు వినిపిస్తుంది, చెవులు వినిపించక ఇంకా చెవు. హాయ్ అని చెప్పు.
వీడియో కాల్ చెప్పాను, చూస్తారు వాళ్ళు, చెప్తారు.
ఉం? హాయ్ అని చెప్పు. నాకు చెవులు వినిపిస్తాయి. ఇట్లా ఊపు, ఇట్లా ఇట్లా ఊపు, ఊపు.
ఏమని ఊపాలి నేను?